بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఖురాన్ ప్రవచనం, దివ్య ఖురాన్ యొక్క సందేశం. ప్రతిరోజు కూడా ఒక వాక్యం, చిన్న వాక్యం, రెండే రెండు నిమిషాలు, మూడు నిమిషాల లోపు మనము చక్కటి విషయాలు ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ ఉన్నాము. దేవుని దయ వలన అనేక మంది దీన్ని వింటున్నారు, చూస్తున్నారు. సరే, అది పక్కన పెట్టండి. ఈరోజు కూడా మనము ఎనభై ఏడవ అధ్యాయం ఖురాన్ నుండి పదకొండు నుండి పదమూడు వాక్యాలు, చిన్న వాక్యము, దాని గురించి చెప్తాను. ఇందులో ఏంటంటే, ఎవరు హితబోధన స్వీకరిస్తారు, ఎవరు హితబోధన స్వీకరించరు. సత్యం చెప్పబడుతుంది, అందరికీ కూడా ప్రస్ఫుటం చేయబడుతుంది. ఇష్టమైన వాళ్ళు స్వీకరిస్తారు, కాని వాళ్ళు వదిలేస్తారు. ఏమండి, లైట్ ఉందండి, లైటు లైట్ వేయడం జరిగింది, చీకటిగా ఉంది రూము, లైట్ వేయడం జరిగింది. వెలుగు కావాలి అనుకున్నవాడు ఏం చేస్తాడు? తన కళ్ళు తెరిచి చూస్తాడు. నాకు వెలుగొద్దు అనుకున్నవాడు ఏం చేస్తాడు? కళ్ళు మూసుకుంటాడు. ఏమండి, అది లైట్ తప్పు కాదు. అది కళ్ళు మూసుకుంటే ఎంత ఫాక్సింగ్ లైట్ ఉన్నప్పటికీ కూడా అతను దాన్ని ఫ్లడ్ లైట్స్ ఉన్నప్పటికీ కూడా చీకటిగానే ఉంటుంది. సరే, దైవానికి భయపడేవాడు హితబోధన స్వీకరిస్తాడు. ఎవరు స్వీకరిస్తారు? దైవానికి ఎవరైతే భయపడతాడో, ఆయనకు ఎవరైతే లొంగి జీవితం గడుపుతాడో వాడు స్వీకరిస్తాడు. దాన్ని పెడచెవిన పెట్టేవాడు పరమ దౌర్భాగ్యుడు. అంతే కదండి. ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు? నాకు వద్దు అన్న అన్న దాని గురించి దైవం బలవంతంగా ఏం చెప్పడం లేదు కదా. ఇక్కడ సత్యం అందరికీ చెప్తున్నాడు. బలవంతం ఏదైనా చేస్తున్నాడా? నువ్వు నన్ను విశ్వసిస్తేనే నీకు నేను తిండి పెడతాను, విశ్వసిస్తేనే నీకు నేను నీళ్ళు ఇస్తానని చెప్పేసి, గాలి ఇస్తానని చెప్పేసి ఏమైనా పెడుతున్నాడు? అలాగైతే ప్రతి ఒక్కరూ విశ్వసించేస్తారు. నువ్వు దైవం ఒక్కడే నువ్వు విశ్వసిస్తేనే నీ నీ గాలి లోపలికి వెళ్తుంది అన్న కండిషన్ పెట్టేశాడు అనుకోండి, దానిలో పరీక్ష ఏముంటుంది? ఇక్కడ దైవం ఇచ్చినటువంటి ఏదైతే ఇక్కడ ఆ సోర్సెస్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఉపయోగించుకుని మనము మంచి ఏదో చెడు ఏదో గ్రహించాలి. అతను ఘోరమైనటువంటి అగ్నిలో పడిపోతాడు. ఎవరు? ఎవరైతే తన హితబోధన పెడచెవిన పెడతాడు. ఏమండి, ఆ తర్వాత అందులో అతను చావను లేడు, బతకను లేడు, చచ్చిపోదామన్న చావు రానటువంటి పరిస్థితి ఉంటుంది నరకంలో. స్వర్గంలో కూడా చావు రాదు, నరకంలో కూడా చావు రాదు. చావు అనేది కేవలం ఇక్కడే ఈ ప్రపంచంలోనే మనిషికి. ఒకేసారి పుడతాము, ఆ తర్వాత చనిపోతాము, తిరిగి ఇంకొకసారి పుడతాము సోదర మహాశయులారా, మన తీర్పు దినం కోసం. ఇక అంతే, చావడం అనేది ఉండదు. ఇది ఈ విషయం, ఈ వాక్యం యొక్క అర్థం. సరే రండి, దైవం మనందరికీ కూడా ఈ వాక్యంపై మన ఈ వాక్యాన్ని మన జీవితంలో అనుసరించే సద్ సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. వాక్యరుద్దావాన అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సర్వే జనా సుఖినో భవంతు.